Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అనేక వివరాలు వెల్లడించారు ఆయన కుమార్తె డాక్టర్ సునీత. సో దాంట్లో ఉన్నటువంటి బుల్లెట్ పాయింట్స్ ముందు చూద్దాం, తర్వాత అసలు మ్యాటర్లోకి మనం వెళ్దాం. బుల్లెట్ పాయింట్స్ ఏంటంటే, షర్మిలకి ఎంపీ సీట్ ఇవ్వాలని వివేక అడిగారు. వివేక పేరు ఓటర్ జాబితా నుంచి అప్పట్లో తీసేశారు. వివేకాను ఓటర్ జాబితా నుంచి తీసేస్తే షర్మిలకు మద్దతు ఉండదు. ఛార్జ్ షీట్లో సిబిఐ నలుగురు నిందితుల పేర్లు చెప్పింది. A1 Erragangireddy, A2 Sunil Yadav, A3 Umashankar Reddy, A4 Dastagiri. A1 ఎర్రగంగిరెడ్డితో అవినాష్కు పరిచయం ఉంది. సునీల్ యాదవ్కి తమ్ముడున్నాడు కిరణ్ యాదవ్. అవినాష్ భాస్కర్ రెడ్డితో కిరణ్ యాదవ్ ఉన్న ఫోటోలు చూపించారు. అలాగే A3 Umashankar రెడ్డితో అవినాష్కు పరిచయం ఉంది. ఉమాశంకర్ రెడ్డికి అవినాష్ నుంచి వచ్చిన ఫోన్ కాల్స్ వివరాలు ఉన్నాయి. అలాగే వి కృష్ణారెడ్డి వివేకాకు చాలా సన్నిహితుడు. శివశంకర్ రెడ్డికి ఎంవి కృష్ణారెడ్డికి మధ్య ఫోన్ కాల్స్ ఉన్నాయి. భాస్కర్ రెడ్డి ఫోన్ డేటా చూస్తే 14 నుంచి 16 ఉదయం వరకు స్విచ్ ఆఫ్ ఉంది. అవినాష్ మాత్రం వీళ్ళెవరో తెలియదని చెప్తున్నారు. ఫోన్లు, ఫోటోలు, ఫోన్ డేటా చూస్తే అవినాష్తో పరిచయం ఉన్నట్టే తెలుస్తుంది. వివేకా ఇంటి సమయంలో సమీపంలో ఉమాశంకర్ రెడ్డి పరిగెడుతున్న దృశ్యాలను చూపించారు. అలాగే హత్య జరిగిన రోజు ఫోన్ కాల్ డేటా వివరాలు, phone call data, Google takeout, IPDR data వివరాలు, హత్య జరిగిన రోజు రాత్రి నుంచి ఉదయం వరకు ఏం జరిగింది, హత్య రోజు సాక్షిలో వార్తలు, నేతల వ్యాఖ్యలు, వివేక హత్య వివరాలు, ఇవన్నీ చూసి చాలా భావోద్వేగానికి గురయ్యారు. అట్ the same తర్వాత 5 ఏళ్ల క్రితం నాది ఒంటరి పోరాటం, ఇవాళ రాష్ట్రం అంతా నా పోరాటానికి మద్దతు ఇస్తున్నారు అన్నారు. నాకు మద్దతు ఇస్తున్న ఏపీ తెలంగాణ ప్రజలందరికీ కృతజ్ఞతలు. నాకు తెలిసిన విషయాలు ప్రజల ముందు ఉంచాను. ఇది న్యాయమా అని అడుగుతున్నా. నేను చూపించిన దృశ్యాలు చూస్తే ఎవరైనా గుండెపోటు అనుకుంటారా? జూన్ 30 సిబిఐ ఛార్జ్ షీట్ నమోదు చేసింది. హత్య కేసులో సిబిఐ చేయాల్సింది ఇంకా చాలా ఉంది. సిబిఐపై ఒత్తిడి ఉంది. న్యాయం కోసం 5 ఏళ్ళుగా ఎదురు చూస్తున్న ఇన్ని సాక్ష్యాధారాలున్నా న్యాయం జరగలేదు. ప్రజలకు నిజం తెలవడానికే ఈ దృశ్యాలన్నీ కూడా ప్రదర్శిస్తున్నా. ప్రజా తీర్పు కోసం ఇవన్నీ ముందుకు తీసుకొస్తున్నా. ప్రజా తీర్పు కోరి సాక్ష్యాలు చూపకపోతే వాళ్ళు ఎలా నిర్ణయం తీసుకుంటారు? ఆడపిల్లలు ఇలా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు అంటున్నారు. షర్మిల పైన విమర్శలు చేయడం మొదలెట్టారు. గతంలో షర్మిల 3200 కిలోమీటర్ల పాదయాత్ర చేసినప్పుడు అనలేదే. వివేక హత్యపై సిబిఐ సాక్ష్యాలు ఇచ్చింది. చనిపోయింది విమలమ్మ అన్న. విమలమ్మ అన్నపై చూపిన ప్రేమ ఇదేనా? విమలమ్మ చెబుతున్న విషయాలపై స్పష్టత లేదు. ఇప్పుడు షర్మిల బయటకు వస్తే విమర్శలు చేస్తున్నారు. నేను టీడీపీలో చేరానని విమర్శిస్తున్నారు. న్యాయం కోసం నేను ఎవరితోనైనా మాట్లాడతా, జగన్తోనైనా మాట్లాడేందుకు నేను సిద్ధం. గతంలో జగన్తో కొన్నిసార్లు మాట్లాడాను, తర్వాత నాకు జగన్ అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ముఖ్యమంత్రి స్పందన లేదు. వివేక బలమైన నాయకుడు, వివేక స్థాయికి చేరుకోవడం అసాధ్యమని అవినాష్ అసూయపడ్డారు. మా నాన్నతో నాకు కొన్ని విషయాల్లో విభేదాలు ఉన్నాయి. విభేదాలు ఉన్నంత మాత్రాన నాన్నపై ప్రేమ తగ్గుతుందా? కొన్ని విభేదాలున్నా మేము ఒక ఇంట్లో ఉన్నాం. మా నాన్నకు కుమార్తెనైనా కుమారుడినైనా నేనే. ఇది సునీత గారి ప్రసంగం క్లుప్తంగా. ఇందులో మన సాక్షి జర్నలిస్టు చాలా అత్యుత్సాహం చూపించే అడిగినటువంటి ప్రశ్న ఏంటి అనేది ఒకసారి ఇక్కడ ఈ వీడియోలో మీరు చూడండి, ఆవిడ సమాధానం కూడా చూడండి.
మేడం, మీరు పదే పదే సాక్షి మీడియాలో గుండెపోటు అని చెప్తా ఉన్నారు. ఒక్క సాక్షినే కాదు, ఆ రోజున్న మీడియా మొత్తం కూడా మొదటున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కూడా అదే అంశాన్ని ప్రస్తావించారు. మీరు కేవలం సాక్షినే టార్గెట్ చేసుకుని మాట్లాడుతున్నారు. మిగతా ఛానల్ని పరిశీలించారా? ఆ రోజు మొదట బ్రేకింగ్ ఏమిచ్చారు, ఏం ప్లే చేశారు? మరో విషయం,
ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేసినాక నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతారా?
వివేకానందరెడ్డి అనే వ్యక్తి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావితమైన వ్యక్తి, ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి నేపథ్యం ఉంది కాబట్టి అది హత్య అని తేలితే ఖచ్చితంగా
One question at a time, one question at a time.
చెప్పండి.
సాక్షి మీడియాను ఎందుకు టార్గెట్ చేస్తున్నాను? Because సాక్షికి ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి వెళ్ళింది? అక్కడి నుంచి వెళ్ళింది, ఆ రూమ్లో నుంచి వెళ్ళింది. Because Sakshi knows, Sakshi ఓనర్కి లైవ్ ఇన్ఫర్మేషన్ తెలిసినప్పుడు మిగిలిన యాక్చువల్గా మీరు చెక్ చేసుకోండి, మిగిలిన మీడియా వాళ్ళందరూ కరెక్ట్ చేసుకున్నారు త్వరగానే, సాక్షి కరెక్ట్ చేసుకోలేదు.
త్వరగా కాదు, మొదట ఏం ప్లే చేశారు, మొదట ఏం బ్రేకింగ్ వచ్చింది, మొదట ఏం చెప్పారు అన్ని ఛానల్స్?
మీరు good question, why don't you also find out and tell me. నేను తప్పు చేస్తుంటే నాకు చెప్పండి. బట్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఆ రూమ్లో నుంచి బయటకు వెళ్ళింది ఎక్కడికి? ఫస్ట్ పోయింది సాక్షి మీడియాకి. ఆ రూమ్లో నుంచి బయటకు పోయింది శంకర్ రెడ్డి బాలకృష్ణ మధ్య ఫోన్ కాల్ ఉంది. బాలకృష్ణ సాక్షి కడప. ఓకే, 6:24 అనుకుంటా, give or take little bit. So first call పోయింది ఆ రూమ్ నుంచి బయటకి మీడియాలో ఎక్స్చేంజ్ అయ్యింది, అది ఫోన్ కాల్. సో ఆ రూమ్లో ఉన్న వాళ్ళు సాక్షికి ఏం చెప్పారు, సాక్షి ఎందుకు గుండెపోటు అనింది? మీరు సాక్షి కదా, can you explain it to me please?
ఒక సాక్షి కాదండి నేను చెప్పేది, అన్ని ఛానల్స్ ఆ రోజు మొదట ఏం బ్రేక్ చేశారు.
మిగిలిన ఛానల్స్ ఆ రూమ్లో వాళ్ళతో మాట్లాడలేదు.
మరో అంశం ఏంటంటే ఇక్కడ ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి జిల్లా, అక్కడ జిల్లా మొత్తాన్ని ప్రభావితం చేసేటువంటి వ్యక్తి వివేకానంద రెడ్డి. ఆయనది హత్య అని తెలిస్తే శాంతి భద్రతల విఘాతం కలిగించి చాలా పెద్ద ఎత్తున గొడవ జరిగే అవకాశం ఉంది, అనేక హత్యలు కూడా జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ అంశాన్ని కొంచెం తొక్కుబట్టే ప్రయత్నం చేసి ఉండొచ్చు కదా అక్కడ ఉన్నటువంటి కొంతమంది పెద్దలు కావచ్చు, నాయకులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు.
I'm sorry, మీరు చెప్పేది మీకు అర్థమవుతుందా?
ఆయన ఒక నాయకుడు అండి, ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు.
మీరు చెప్పేది మీకు అర్థమవుతుందా? That's a crime, that's a crime. Law and order అండి, శాంతి భద్రతలండి. పోలీస్ని అదమదొక్కి క్లీన్ చేస్తే అది శాంతి భద్రత ఇష్యూ.
166 4 స్టేట్మెంట్ ఇచ్చారు ఫస్ట్.
ఇట్లా జరిగింటే శాంతి భద్రత చూసుకోవాల్సింది పోలీస్ బాధ్యత. కానీ ఇక్కడ పోలీసునే థ్రెటన్ చేశారు. మీరు అడిగేది మీకు అర్థమవుతుందా?
అక్కడ ఉండే సర్కిల్ ఇన్స్పెక్టర్ని బెదిరించారు, బెదిరించి క్లీన్ చేయించారు.
మేడం, ఫస్ట్ దస్తగిరి అరెస్ట్.
చూశారుగా, కేవలం సాక్షినే అటాక్ చేశారు, గుండెపోటు గుండెపోటు అని సాక్షిని మాత్రమే అటాక్ చేశారు. సిబిఐ కోర్టు కూడా అడిగింది, సిబిఐ వాళ్ళని కూడా అడిగింది, సాక్షికి నోటీసులు పంపించింది. సీన్ ఆఫ్ అఫెన్స్లో ప్రతి ఒక్కటి రికార్డ్ అయ్యింది. సాక్షి విలేఖరికి ముందు ఎలా పంపించారు ఇది? సాక్షికే ముందు ఎలా తెలిసింది గుండెపోటు అని? సాక్షిలోనే విత్ ఇన్ సెకండ్స్ ఎలా వచ్చింది? ఎలా వచ్చింది? మొట్టమొదటిగా సాక్షికే వెళ్ళింది. అయితే సోదరు విలేఖరి గారు చాలా అత్యుత్సాహంతో మరి మిగతా ఛానల్స్ అన్నీ కూడా అదే వేసుకున్నాయంటే దానికి కూడా చెప్పారు, అవును మిగతా వాటికి కూడా వెళ్ళింది ఇన్ఫర్మేషను, అంటే మళ్ళీ దీంట్లోనే ఇస్తే లూప్ హోల్ పట్టేస్తారు కదా, అందుకని మిగతా వాళ్ళకి కూడా వెళ్ళింది. వెళ్ళిన దాకా ఉండి తీరా ఇవన్నీ బయటకు వచ్చి చూసేసరికి వెంటనే కవర్ చేసుకున్నారు, సరి చేసుకున్నారు వాళ్ళ ఇన్ఫర్మేషన్ని. లేదు లేదు ఇది ఏదో మిస్టేక్ ఉంది, ఇది కాదు జరిగింది అని చెప్పి, అప్పుడు హత్య జరిగింది అని చెప్పి స్పష్టంగా మిగతా మీడియా మాట్లాడితే సాక్షిలో ఏం మాట్లాడారు అని చెప్పారు. అంటే వీళ్ళకి ఇంకా పనేం లేదు. అంటే సరే ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నాం కాబట్టి వాళ్ళకి తగ్గట్టుగా పని చేయాలి, మనస్సాక్షిని చంపుకునైనా పని చేయాలి అక్కడ సాక్షి కాబట్టి. సో వాళ్ళలో పనిచేసే వాళ్ళు అందరూ చెడ్డోళ్ళని నేను అన్ను, కానీ ఏంటంటే వాళ్ళ మీద రుద్దబడుతున్నటువంటి భావజాలం ఏదైతే ఉందో అది తప్పు అంటున్నాను. So whatever it may be, Sunitha గారు ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్తో ఇక సాక్షి వాడు ఎప్పుడు కూడా క్వశ్చన్ అడగడు ఎవరిని కూడా. లేదు నిస్సిగ్గుగా మేము వెళ్తాం, మా ఇష్టం వచ్చిందే మేము అడుగుతాం అంటే ఇంకా అంతకుమించి చేయగలిగింది చెప్పగలిగింది కూడా ఏం లేదు. మొత్తాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూస్తుంటే ఏదో సిబిఐ ఆఫీసర్ అక్కడి నుంచొని సీన్ ఆఫ్ అఫెన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టుగా, ఇంకా మాట్లాడితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారో జరిగినటువంటి రోజు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టి దానికి ఈక్వల్గా వాస్తవాలన్నీ కూడా ఆవిడ బయట పెట్టారు. ఇక ఇందులో బయటపడాల్సింది ఏమైనా ఉంది అంటే ఇందులో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఏంటి, ఆయన ఏం చేశారు, ఏం చేయించారు, అవినాష్ రెడ్డి పాత్ర ఏంటి, ఆయన డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ఏంటి, వీటన్నిటికీ కాలం సమాధానం చెప్పాలి. కానీ ప్రజలు మాత్రం ఓటుతో సమాధానం చెప్పండి, ఓటుతోటి. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.